పిల్లి కోసం పోరు. ఇక పిల్లి ఏంది అసలు ఈ కథ కారకం ఏంది అనుకుంటురా? పిల్లి కోసం పోరు, పోలీస్ స్టేషన్ చేరిన పంచాయతీ అట. కేవలం ఒక పిల్లి కోసం పెద్ద పంచాయతీ జరుగుతుంది. పోలీస్ స్టేషన్ దాకా కూడా ఆ పంచాయతీ పోయింది. ముచ్చట చూద్దాం. తన పెంపుడు జంతువును అపహరించి కలర్ వేశారని మహిళ ఫిర్యాదు. రంగు నిజమో కాదో తేల్చేందుకు ఫోరెన్సిక్ ల్యాబ్. అబ్బా, ఇంత అద్భుతంగా పిల్లుల విషయంలో కూడా పనిచేసినట్టుగానే మనుషుల విషయంలో కూడా పనిచేస్తే చాలా బాగుండు. సో ఓ పెంపుడు పిల్లి నాదంటే నాదేనని ఇద్దరి మధ్య వివాదం నెలకొనగా ఆ పంచాయతీ కాస్త పోలీస్ స్టేషన్కు చేరింది. ఈ ఆసక్తికర ఘటన నల్లగొండ జిల్లా కేంద్రంలో జరిగింది. పుష్పలత అనే మహిళ 3 ఏళ్లుగా ఓ పిల్లిని పెంచుతోంది. ఆ పిల్లి గత ఏడాది తప్పిపోయింది. అయితే అవే పోలికలతో ఉన్న ఓ పిల్లి పక్కింట్లో కనిపించడంతో అది తనదేనని ఆమె 2 టౌన్ పోలీసులకు ఫిర్యాదు చేసింది. తెలుపు రంగులో ఉన్న తన పిల్లిని అపహరించి గుర్తుపడకుండా బ్రౌన్ కలర్ వేశారని ఆరోపించింది. అయితే పక్కింటి వ్యక్తి మాత్రం అది తన పిల్లేనని, తన వద్ద ఇంకా 5 పిల్లులు ఉన్నాయని వాదించాడు. దీంతో ఆ పిల్లిది ఆ ఒరిజినల్ రంగేనా లేక బ్రౌన్ కలర్ వేశారా అని తెలిసేందుకు ఫోరెన్సిక్ ల్యాబ్కు పంపినట్లు ఎస్ఐ నాగరాజు తెలిపారు. రిపోర్ట్ను బట్టి ఆ పిల్లిని తన యజమానికి అప్పగిస్తామని చెప్పారు. సో పిల్లుల పంచాయతీ కూడా ఒక రకంగా ఇది ఆసక్తి అన్నట్టు. బ్రౌన్ రంగు వేసినట్టు మరి పిల్లలకు రంగు వేయాల్సిన అవసరం ఏముండదు. ఏ రంగు వేసినా కూడా పోతుంది, మరి ఉండనైతే ఉండదు. ఇక పోలీస్ స్టేషన్ దాకానైతే ఏరిందట, అది ఏమైతే చూడాలి.